నమస్కారం అందరికీ. ఘనజీవ అమృతము రెండు పద్ధతిలో తయారు చేస్తారనేది చెప్పాను. అలాగే పార్ట్ 1 వీడియోని అప్లోడ్ చేశాను. అందులో మొదటి పద్ధతి గురించి చెప్పాను. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో పార్ట్ 2 వీడియోని అప్లోడ్ చేస్తాను. ఇందులో రెండవ పద్ధతిలో ఘనజీవ అమృతం ఎలా తయారు చేస్తాననే దీని గురించి చెప్తాను. కాబట్టి వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో కూడా కామెంట్ తెలియజేయండి. సో ఘనజీవామృతం తయారు చేసే రెండవ పద్ధతి. సో ఈ పద్ధతిలో మనకు ముఖ్యంగా ఘనజీవామృతం తయారు చేయాలంటే దీనికి 5 రోజుల ముందు మనకు జీవామృతం కూడా తయారు చేసుకోవాలి. కాబట్టి జీవామృతాన్ని తయారు చేసే విధానం కూడా నేను ఒక వీడియోని అప్లోడ్ చేశాను. కాబట్టి ఆ వీడియో కూడా చూడండి. సో మనకు ఇందులో ఈ పద్ధతిలో జీవామృతాన్ని ఉపయోగించి ఘన జీవామృతాన్ని తయారు చేస్తాము. కాబట్టి ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా మనకు ఘన జీవామృతం తయారు చేస్తే దాంట్లో ఆవు పేడ, ఆవు మూత్రము, తర్వాత శనగపిండి, అదేవిధంగా బెల్లము, పుట్టమట్టి ఇవి వాడతాం. అలాగే సేమ్ ఇందులో కూడా ఘనజీవామృతం తయారు చేసే పద్ధతిలో కూడా అవే ప్రోడక్ట్ వాడతాం. అంటే ఆవు మూత్రము, తర్వాత శనగపిండి, బెల్లము, పుట్టమట్టి, అలాగే ఆవు పేడ వాడతాం. ఇందులో సేమ్ అదే ప్రోడక్ట్ వాడి ఈ ఘనజీవ అమృతాన్ని తయారు చేస్తాం. సో ఏం చేస్తామంటే ఫస్ట్ తయారు చేసే విధానం ఎలా అంటే, ఫస్ట్ మనకు 5 డేస్ ముందు జీవామృతం తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఘనజీవామృతం తయారు చేసే ముందు ఒక షెడ్ నెట్ నీడలో కానీ లేదంటే చెట్టు నీడలో కానీ పాలిథీన్ సీట్ని వేసుకొని దాని మీద 100 కిలోల పశువుల పేడ వేసుకోవాలి. అలాగే దాని తర్వాత మన జీవామృతం తయారు చేసి రెడీ పెట్టుకున్న జీవామృతాన్ని ఒక 20 లీటర్ 100 కిలోల పశువుల ఎరువులపై 20 లీటర్ జీవామృతాన్ని చల్లుకోవాలి. అలా చల్లిన తర్వాత దానికి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. సేమ్ మొదటి పద్ధతిలో ఏ విధంగా అయితే మనము మిక్స్ చేసినామో అలాగే ఇందులో కూడా ఈ ఆవు పేడ ఉంటుంది. అలాగే తర్వాత 20 లీటర్స్ జీవామృతాన్ని మనం దీన్ని ఆవు పేడ పైన చల్లుకోవాలి. చల్లిన తర్వాత ప్రాపర్గా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇది షెడ్ నెట్ కింద అంటే నీడలో కానీ లేదంటే చెట్టు యొక్క నీడలో కానీ పాలిథీన్ షీట్ మీద పశువుల పేడని 100 కిలోల పశువుల పేడని వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత 6 నుంచి 7 రోజులు ఆరిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే అది తయారైపోతుంది. తయారైన తర్వాత దాన్ని చూర్ణం చేసుకొని పంట పొలాల్లో వాడుకోవాలి. ఇది సింపుల్ మెథడ్. అంటే రెండవ పద్ధతి అనేది సింపుల్ ఉంటుంది. కానీ మనం దీనికన్నా ముందు ఏం చేయాలంటే జీవామృతం తయారు చేసుకొని పెట్టుకోవాలి. అదే జీవామృతం ఇందులో ఉపయోగించి ఘన జీవామృతం తయారు చేసేది ఇప్పుడు చెప్పాను. సింపుల్ ఉంది కాబట్టి జీవామృతం తయారు చేసుకుంటే ఆ ఉన్న పశువుల పేడతో మనము జీవామృతం చల్లుకొని ఆరబెట్టి తర్వాత చూర్ణం చేసుకొని పంట పొలాల్లో ఉపయోగించుకోవాలి. అలా మనము తయారు చేసిన ఈ ఘనజీవ అమృతాన్ని వాడుకోవాలి పంట పొలాల్లో, అది కూడా ఆఖరి దుక్కిలో. సో ఇప్పుడు ఈ ఘనజీవ అమృతాన్ని వాడే పద్ధతి తర్వాత డోసెస్ ఎలా అనేది చెప్తాను. సో మనము పద్ధతి 1 తర్వాత పద్ధతి 2 చెప్పాను. అలా ఈ రెండు పద్ధతిలో తయారైన మన ఘనజీవ అమృతాన్ని ఆఖరి దుక్కిలోనే చల్లుకోవాలి. అంటే పంట వేసే ముందు దుక్కి దున్నేటప్పుడు, లేదంటే దుక్కి అయిన తర్వాత ఆఖరి దుక్కిలోనే, లేదంటే పంట విత్తే ముందు, పంట నాటే ముందు ఈ యొక్క ఘనజీవ అమృతాన్ని తయారు చేసినది పొడి ఉంటుంది కాబట్టి చల్లుకోవాలి. అలా పంటల వారీగా మనము రకరకాల డోసెస్ వాడతాము. కానీ ముఖ్యంగా మనము వరి వేసుకున్నట్లయితే ఆఖరి దమ్ములో మనము 200 నుంచి 400 కిలోల ఈ యొక్క ఘనజీవ అమృత పొడిని వాడుకోవాలి. అలాగే ఇతర పంటకు అయితే 100 నుంచి 200 కిలోలు ఈ ఘనజీవామృతం పొడిని చల్లుకుంటే సరిపోతుంది. సో ఈ ఘనజీవామృతం ఇలా వాడాలి, ఆఖరి దుక్కిలోనే వాడుకోవాలి. అది డోసెస్ ఇప్పుడు చెప్పాను. వరికి అయితే మనకు 200 నుంచి 400 కిలోలు, అలాగే ఇతర పంటలకైతే 100 నుంచి 200 కిలోలు ఈ ఘనజీవామృత పొడిని వాడాలి. సో మన తర్వాత వాడతాం. అసలు ఇది దేని విధంగా ఏ విధంగా పనిచేస్తుందంటే మనం ఏ పంట వేసినా ముందు డిఏపి అనేది వాడతాం. ఏది రసాయన ఎరువుల్లా డిఏపి వాడతాం. అలాగే డిఏపికి బదులుగా మన ఆర్గానిక్ వేలో పంట సాగు చేసినప్పుడు ఈ ఘనజీవ అమృతాన్ని మనం ఉపయోగించాలి. ఎవరైనా ఆర్గానిక్ వేలో పంట సాగు చేస్తే రసాయన డిఏపికి బదులుగా ఈ ఘనజీవ అమృతం వాడుకున్నట్లయితే డిఏపి లాగా పనిచేస్తుంది. ఏ విధంగా అయితే డిఏపి పనిచేసి వేరు వ్యవస్థని డెవలప్ చేసి, అంటే వేరు యొక్క వ్యవస్థని దృఢంగా పంచి మొక్క అనేది బలాన్ని ఇస్తుందో, ఆ విధంగా సేమ్ అదే విధంగా ఈ ఘనజీవ అమృతం కూడా అలాగే పనిచేస్తుంది.
వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయ్యి మొక్కని వేరుని డెవలప్మెంట్ చేసుకొని మొక్కని దృఢంగా పంచి తర్వాత పెరుగుదలకు సహాయపడి అధిక దిగుబడికి ఇస్తాయి అన్నమాట. కాబట్టి ఆర్గానిక్ వేలో సాగు చేసిన ప్రతి రైతులు ఈ డిఏపికి బదులుగా ఈ ఘనజీవ అమృతం తయారు చేసుకొని వాడుకోవాలి. సో ఇంతకుముందు కూడా చెప్పాను, మనము ఒకసారి ఘనజీవ అమృతం తయారు చేసుకున్న పొడిని 6 నుంచి 12 నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. అలా మీరు ఒక్కసారి తయారు చేసుకొని 2 పంటలుగా వేసుకోవచ్చు. ఖరీఫ్కి కూడా వేసుకోవచ్చు, అలాగే రబ్బీకి కూడా మీరు వాడుకోవచ్చు ఇలా. సో మీరు కూడా మీ ఇంట్లో కానీ తర్వాత మీ చేనులో కానీ తయారు చేసుకొని పంట పొలాల్లో ఉపయోగించుకొని పంట అధిక దిగుబడి పొందొచ్చు. ధన్యవాదాలు.